ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యదిల్ ముర్సలీన్ అమ్మా బాద్. రబ్బీ షహ్లి సద్రి వయస్సిర్లి అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని వయఫ్కహు ఖౌలి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సూరా లైల్ యొక్క పన్నెండు నుంచి ఇరవై ఒకటి ఆయతుల వరకు పూర్తి వివరాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి కామెంట్స్ కూడా చేయండి. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఇన్నా అలైనా లల్ హుదా, నిస్సందేహంగా సన్మార్గం చూపించవలసిన బాధ్యత మాపై ఉంది. వ ఇన్నా లనా అలల్ ఆఖిరత వల్ ఊలా, వాస్తవానికి పరలోకం ఇహలోకం రెండింటికి మేమే యజమానులం. ఫఅందర్తుకుం నారన్ తలజ్జా, కనుక నేను మిమ్మల్ని నరకాగ్ని గురించి హెచ్చరించాను. లా యస్లాహా ఇల్లల్ అష్కా, తిరస్కరించి ముఖం తిప్పుకున్న పరమ దౌర్భాగ్యుడు తప్ప మరెవ్వరూ అందులో కాలిపోరు. అల్లజీ కజ్జబ వతవల్లా, పరిశుద్ధుడు కావడానికి తన సంపదను ఖర్చు చేసే పరమ దైవభీతి కలవాడు దానికి దూరంగా ఉంచబడతాడు. వసయుజన్నబుహల్ వతఖా, అతనికి ఎవరు ఏ విధమైన ఉపకారం చెయ్యలేదు. అల్లజీ యూతి మాలహు యతజహ్హా, దానికి అతను బదులు తీసుకునేందుకు. వమా లి అహాదిన్ ఇందహు మిన్ నిఅమతిన్ తుజ్జా ఇల్లా ఇబ్తిగా వజ్హి రబ్బిహిల్ ఊలా, అతను కేవలం మహోన్నతుడు అయిన తన ప్రభు ప్రసన్నతను పొందడానికి మాత్రమే ఈ పని చేస్తున్నాడు. వలసౌఫ యర్దా, ఆయన తప్పకుండా సంతోషిస్తాడు. సుబ్హానల్లాహ్. పన్నెండు నుంచి ఇరవై ఒక్క ఆయతుల వరకు ఇబ్నే కసీర్ వివరణ. అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటున్నారు, సరైన మార్గం చూపడం నా వశంలోనే ఉంది. అల్లాహ్ సుబ్హానహు వతఆలా సృష్టించిన ప్రతి జీవికి రుజుమార్గం అందించేవాడు అల్లాయే. అల్లాహ్ స్పష్టమైన మార్గాన్ని చూపించాడు. ఎవరు అల్లాను అనుసరిస్తారో వారికి సత్యం సులభమవుతుంది. ప్రపంచం అంటే ఈ దునియా కూడా అల్లా అల్లాదే, పరలోకం కూడా అంటే ఆఖిరత్ కూడా ఆయన ఆయన ఆధీనంలోనే ఉంది. కాబట్టి మనుషులు అల్లా పట్ల కృతజ్ఞతతో ఉండాలి. ఎందుకంటే ఆయనే జీవితాన్ని మరియు మరణాన్ని రెండింటినీ నియంత్రించేవాడు. సుబ్హానల్లాహ్.
అల్లా జల్లా షానహు అంటున్నారు, నేను మీకు నరకాగ్ని గురించి హెచ్చరిస్తున్నాను. అది తీవ్రమైన వేడితో దహించి వేస్తుంది. ఇది కేవలం అల్లాను తిరస్కరించిన వారికి, అల్లా ఉన్నారు అని తెలిసి కూడా పాపాలు చేసేవారికి, వారి కోసం ఈ నరకాగ్ని సిద్ధం చేయబడింది. ఇది అల్లా ఆజ్ఞను తిరస్కరించి సత్యాన్ని అబద్ధం చేసి చేసి మరియు అహంకారం చూపే వారికి, అంటే ఇది అబు అబూ జాహెల్ వంటి వ్యక్తులకు వర్తిస్తుంది. అల్లా సుబ్హానహు వతఆలా అంటున్నారు, అల్లా సందేశాన్ని విని తిరస్కరించిన వారు, ఇస్లాం నుంచి దూరం వెళ్ళేవారు ఈ వర్గానికి వర్తిస్తారు. ఇబ్నే ఖసీర్ చెప్తున్నారు, వారు సత్యాన్ని చూసి కూడా నిరాకరిస్తారు, తమ అహంకారంతో వెనక్కి వెళ్తారు. నౌజుబిల్లా. అత్ఖా అంటే అత్యంత అల్లా భయభక్తులు కలవారు. ఇబ్నే ఖసీర్ చెప్తున్నారు, ఈ ఆయతులు హజరత్ అబూబకర్ రజిల్లాహు తాలా గురించి అవతరించింది. ఆయన అల్లా భయంతో దానం చేసేవారు, తన సంపదను అల్లా మార్గంలో వినియోగించేవారు. అబూబకర్ రజిల్లాహు తాలా తన తన ధనాన్ని బందీలకు అంటే ఖైదీలకు విముక్తి చేయడానికి, పేదలకు అల్లా మార్గంలో ఇచ్చేవారు. తజక్కా అంటే తమ మనస్సును మరియు ఆస్తిని పవిత్రం చేయడం. అబూబకర్ రజిల్లాహు తాలా ఏదైనా తనకు ఎవరైనా తనకు మేలు చేస్తే తిరిగి ఇచ్చేవారు కాదు. ఆయన ఇచ్చే ఇచ్చేది కేవలం అల్లా ప్రేమ కోసం మాత్రమే. సుబహాన్ అల్లాహ్. ఇది అతని ఉద్దేశం కేవలం అల్లా సంతోషం మాత్రమే. ఇబ్నే ఖసీర్ ఇలా అంటున్నారు, ఇది సత్యమైన ఈమాన్ ఉన్న వ్యక్తుల గుణం. వారు ఎవరికి చూపించడానికి కాదు, కేవలం అల్లా సంతృప్తి కోసం మాత్రమే దాన ధర్మాలు చేస్తారు. అల్లా సుబహాన్ వతాలా అంటున్నారు, అలా చేసిన వారికి నేను జన్నత్ స్వర్గం ఇస్తాను, తాను తృప్తి చెందుతాడు. ఇది హజరత్ అబూ అబూబకర్ సిద్దిక్ రజియల్లాహు తాలా వంటి ధార్మికులకు వాగ్దానం. పరలోకంలో వారికి శాశ్వత సంతోషం లభిస్తుంది. సుబహానల్లాహ్. ఇక్కడ అబూబకర్ సిద్దిక్ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మంచి స్నేహితుడు మరియు కూతుర్ని ఇచ్చిన వియంకుడు. అబూబకర్ సిద్దిక్ రజియల్లాహు తాలా కుమార్తె హజరత్ ఆయిషా రజియల్లాహు తాలా అన్హా. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అర్ధరాత్రి మక్కాను వదిలి మదీనాకు వెళ్ళేటప్పుడు అంటే హిజ్రత్ చేసేటప్పుడు అబూబకర్ సిద్దిక్ దగ్గరికి వెళ్ళి, ఓ అబూబకర్ నా వెంటరా అనగానే ఎందుకు ఏమిటి అని అనకుండా అబూబకర్ రజియల్లాహు తాలా మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వెంట బయలుదేరారు. సుబ్హానల్లాహ్. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, ఇస్లాం వచ్చిన వెంటనే మొదటిగా అంగీకరించిన పురుషులలో మొదటి వారు అబూబకర్. చాలా మంది నా సందేశాన్ని అంటే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు, నా సందేశాన్ని విని శంకించారు. కానీ అబూబకర్ మాత్రం వెంటనే ఇస్లాం స్వీకరించాడు. సుబహానల్లాహ్.
మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మరణం తర్వాత మొదటి ఖలీఫాగా ఉన్నారు అబూబకర్ రజిల్లాహు తఆలా గారు. ఆయన పాలన రెండు సంవత్సరాల మూడు నెలలు పాటు కొనసాగింది. జకాత్ను నిరాకరించిన తెగపై రిదా యుద్ధాలు చేశారు అబూబకర్ రజిల్లాహు తఆలా గారు. అబూబకర్ రజిల్లాహు తఆలా హిజ్రీ పదమూడవ సంవత్సరం, అంటే అప్పుడు ఆయన వయసు అరవై మూడు సంవత్సరాలు, మదీనాలో మరణించారు. ఆయనను మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పక్కనే దఫన్ చేశారు. సుబ్హానల్లాహ్. ఇది ఈ సూరా యొక్క పూర్తి వివరణ. ఇందులో అబూబకర్ సిద్దిక్ రజిల్లాహు తఆలా గురించి ఎక్కువగా చెప్పబడింది. అబూబకర్ రజిల్లాహు తఆలా గురించి మనం ఇంకొక వీడియోలో పూర్తిగా తెలుసుకు తెలుసుకుందాం ఇన్షా అల్లాహ్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.